శారదా నీరదా శుభ్ర శరీరే చక్కటి సరస్వతీదేవి పాటలు. శారదా నీరదా శుభ్ర శరీరే శారదా విద్యాదానమయీ వీణా పుస్తకధారిణి మాతా వేద పురాణ సుహాసినివే. శారదా నీరదా శుభ్ర శరీరే శారదా విద్యాదానమయీ వీణా పుస్తకధారిణి మాతా వేద పురాణ సుహాసినివే. మల్లెలు విరిసిన చల్లని చూపులు నీవమ్మా, మమతలు కురిసిన వెన్నెల రూపం నీదమ్మా. హంసవాహన రూఢిని వై హృదయ కమలమున కొలువుండరావమ్మా. మమతలు కురిసే వెన్నెల రూపము నీది, మల్లెలు విరిసిన చల్లని చూపుల తల్లివి నీవు. చదువుల రాణిగా దీవించవమ్మా, సకల కలలను ప్రసాదించవమ్మా. చదువుల రాణిగా దీవించవమ్మా, సకల కలలను ప్రసాదించవమ్మా. శారదా నీరదా శుభ్ర శరీరే శారదా విద్యాదానమయీ వీణా పుస్తకధారిణి మాతా వేద పురాణ సుహాసినివే. శారదా నీరదా శుభ్ర శరీరే జ్ఞానజ్యోతి వై దారిని చూపుము తల్లి, అజ్ఞానమును అంతము చేయుము, వాక్చాతుర్యము మాకు నొసగుము తల్లి, వాణి వరమును కురిపించుమా, వాణి వరమును కురిపించుమా. నీవున్నచో లక్ష్మి నుండును, నిన్ను కొలిచిన జయము కలుగును, శక్తి స్వరూపిణి నుండును, తేజము కలిగిన వీరమాత ఆది పరాశక్తి, అంశ స్వరూపిణి నీవమ్మా. శారదా నీరదా శుభ్ర శరీరే శారదా విద్యాదానమయీ వీణా పుస్తకధారిణి మాతవే వేద పురాణ సుహాసినివే సకల శాస్త్ర స్వరూపిణివమ్మా వీణావాణి కరుణించరావమ్మా. నీ దయనుంటే మూడులు సహితము పండితులు కాగలరమ్మా. కోరి నిన్ను కొలిచిన వారికి సకల విద్యలనందించేవమ్మా. మాలోని చైతన్య జ్ఞానశక్తి స్వరూపిణి నీవమ్మా. వీణావాణి పుస్తకధారిణి వేద పురాణ సుహాసినివే శారదా నీరదా శుభ్ర శరీరే శారదా విద్యాదానమయీ వీణా పుస్తకధారిణి మాతవు నీవే వేద పురాణ సుహాసినివే శారదాదేవి. ముని జనవందిత మోక్షప్రదాయిని సంగీత సాహిత్య భూషినివే అమ్మా. సకల శాస్త్ర స్వరూపిణివే నీవు షోడశ కళలకు నిధివే అమ్మా. రాగతాళ నృత్య గాన వినోదినివే బ్రహ్మలోకపు వెలుగుల జ్యోతివే నీవు బాసర క్షేత్రపు దేవతవే నీవు. మాలోని పలుకులు పలికించే వానివే నీవమ్మా. మాలోని చైతన్య జ్ఞానశక్తి స్వరూపిణివే అమ్మా. నీ నామ స్మరణే మాకు శ్రీరామ రక్ష, నీ పాద సేవయే మాకు మోక్షప్రదాయమే దేవి. నీ నామ స్మరణే మాకు శ్రీరామ రక్ష, నీ పాద సేవయే మాకు మోక్షప్రదాయిని. కోరి నిన్ను కొలిచిన వారికి జ్ఞానమునందించే వెలుగు జ్యోతిని కలిగించే జ్ఞాన స్వరూపిణివమ్మా. నీ నామ స్మరణే మాకు శ్రీరామ రక్ష, నీ పాద సేవయే మాకు మోక్షము కలిగించునే దేవి శారదాదేవి. కరుణించరావమ్మా కన్న తల్లివై కంటి పాపలా మమ్ము కాచుకోవమ్మా. కన్న తల్లివై కంటి పాపలా మమ్ము కాచుకోవమ్మా. ఆలించి లాలించి మమ్ము పాలించవమ్మా, ఆదిశక్తివై మమ్ము పాలించవమ్మా. శారదాదేవి కరుణించరావమ్మా, శారదాదేవి కరుణించరావమ్మా. శారదా నీరదా శుభ్ర శరీరే శారదా విద్యాదానమయీ, వీణా పుస్తకధారిణి మాతవు నీవే, వేద పురాణ సుహాసినివే. శారదా నీరదా శుభ్ర శరీరే శారదా విద్యాదానమయీ, వీణా పుస్తకధారిణి మాతవు నీవే, వేద పురాణ సుహాసినివే. జగముల నేలే జగజ్జననివే నీవు, సత్యలోకవాసినివమ్మా, చతుర్ముఖ బ్రహ్మ స్వరూపిణివే. రాగతాళ నృత్యగాన వినోదినివే, జగములనే పాలించే జగజ్జననివే నీవమ్మా. జగములకే ఆధారమే నీవు, చైతన్య శక్తివై ముందుకు నడిపించే అమ్మా. చల్లని తల్లి చదువుల తల్లి శారదా నీరదా శుభ్ర శరీరే శారదా విద్యాదానమయీ, వీణా పుస్తకధారిణి మాతవే నీవు, వేద పురాణ సుహాసినివే.